మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. అందరూ రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్తాం. హల్లెలూయా. ఈ మార్చి నెలంతా కాచి కాపాడే దేవునికి స్తోత్రం చెప్దాం. ఏప్రిల్ నెల ఒకటో తారీఖున దేవుడు మనల్ని నిలబెట్టినందుకు దేవునికి స్తోత్రం చెప్దాం. దేవుని యొక్క మాటలను, వాగ్దాన సందేశాన్ని మనము విందాము. ఈ పూట వాగ్దానముగా దేవుడు మనకిచ్చిన మాట మలాకీ గ్రంథము మలాకీ గ్రంథము మూడవ అధ్యాయము మలాకీ గ్రంథము మూడవ అధ్యాయము పదవ వచనాన్ని చదువుకుందాం.
నా మందిరములో ఆహారముండునట్లు పదియవ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి
నా మందిరములో ఆహారముండునట్లు పదియవ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకురండి.
తీసుకుని రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన యెడల
దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల ఆకా నేను అండర్లైన్ చేసుకోండి, ఆకాశ వాకిళ్లను విప్పి పట్టజాలనంత విస్తారమైన దీవెనలను కుమ్మరించెదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
నేను ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
ఈ నెల వాగ్దానము, నేను ఆకాశ వాకిళ్లను తెరిచి పట్టజాలనంత విస్తారముగా మిమ్మల్ని దీవించెదను గాక. విస్తారమైన దీవెనలు దేవుడు ఈ ఏప్రిల్ నెలంతా అనుగ్రహించును గాక. విస్తారముగా రావాలి అంటే పట్టజాలనంత అనుభవాలు దేవుడు మీకు అనుగ్రహించును గాక. దీవెనలు కావాలి లేదా కావాలా అంటే ఎవరు వద్దంటారండి? దేవుడు ఎందుకో ఈ ఏప్రిల్ నెల మాటిస్తున్నాడు నీకంటే. దేవుడు ఏమండి, ఒక సంచుడు లేదంటే ఒక బ్యాగు లేదంటే ఒక మూటడో ఇవ్వట్లా. ఆయన ఇస్తేనంట ఎలా ఉంటుంది చెప్పండి?
విస్తారముగా.
పట్టజాలనంత విస్తారముగా. బైబిల్ గ్రంథంలో ఒక ఆయన ఉన్నాడు, యేసయ్యతో మూడున్నర సంవత్సరాలు నడిచాడు. కొంతమందికి దేవునితోనే నడుస్తారు కానీ అనుమానాలు ఎక్కువ. దేవుడంట పేతురు గారి అత్తకి జ్వరం వస్తే ఆయన ఇంటికి వచ్చాడు, ప్రార్థన చేశాడు. పేతురు అత్తగారు లేచి నిలబడి తను పరిచయం చేసింది. మరి అత్తగారు ఏం మాట్లాడారు ఏమో తెలియదు కానీ తెల్లారే పేతురు గారు మంచం మీద లేడు. ఎక్కడికి వెళ్ళాడా అని ఆరా తీస్తే పేతురు గారంట తెల్లవారుజామునే చేపలు పట్టడానికి వెళ్ళాడంటే ఏమన్నా అను- అనుకుంటే అత్తగారు ఏమైనా చేపలు తీసుకోవచ్చు, యేసే వచ్చాడు అని ఉంటదేమో. సరే, ఇంకా పేతురు గారు రాలేదనే ఉద్దేశంతో యేసయ్యే శిష్యులతో పాటు ఆ గలిలయ సముద్ర తీరమున వెళ్తూ ఉన్నప్పుడంట పేతురు గారు వలలను జాడించుకుంటూ కనబడుతున్నాడు. దేవుడు ఏమీ ప్రశ్నించకుండా అక్కడికి వచ్చిన జనసంద్రాన్ని చూచి అందరూ ఆయన స్వస్థతిస్తాడేమో అనే ఉద్దేశంతో ఆయన అంగీని, ఆయన వస్త్రాన్ని ముట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నప్పుడు యేసయ్య పేతురు వైపు చూచి, పేతురు, నీ పడవను కొంచెం లోతుగా నడుపుతావా అని అడిగినప్పుడు ఏమి మాట్లాడకుండా పడవలో ప్రభుని ఎక్కించుకొని రాతి ఎంత దూరం వెళ్ళినప్పుడు ఆయన ప్రసంగించినట్లుగా బైబిల్ చెబుతుంది. ఇది లూకా సువార్త ఐదవ అధ్యాయంలో మనం చదువుకుంటాం. వెంటనే సువార్తను ప్రకటించి అక్కడ ఉన్న వారందరినీ పంపివేసిన తరువాత ప్రభువు పేతురు వైపు చూచి మాట్లాడుతున్నారు. పేతురు, ఏమైనా చేపలు పట్టావా అని అడిగితే, ఏం పట్టడం ప్రభువా, రాత్రంతా కూడా ప్రయాసపడ్డాను కానీ ఏం దొరకలేదు. ఏ పేతురు గారి గురించి ఓ పాట కూడా రాశారు. ఏంటో చెప్తారా? రాత్రంతయు శ్రమ పడినా రాలేదు ప్రభు జయము, రహదారులో వెతికినను రాదాయన ప్రతిఫలము నడిపించునాదావా, నడి సాంద్రమున దేవా నవ జీవన యాగముగా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈ పాట ఈ సందర్భం నుండి వచ్చిందని భక్తులు చాలా మంది రచయితలు సైతం తెలియజేస్తూ ఉంటారు. వినండి జాగ్రత్తగా. ఎప్పుడైతే ఆ పడవలో చేపలు లేవని, రాత్రంతా ప్రయాసపడిన ప్రతిఫలం లేదని చెప్పారో, నిజంగా ఆ పాట రాసిన ఆయన ఇంకొంచెం మార్చి రాస్తే బాగుండేమో. రాత్రంతా ప్రయాసం మనిషి పడితే దక్కదేమో కానీ ఆ పడవలో యేసు ఉన్నప్పుడు నీ కుడి వైపున వల విసరమన్నప్పుడు ఏమైందంట చదవండి ఒకసారి లూకా సువార్త ఐదవ అధ్యాయము ఐదు నుంచి కొన్ని మాటలు చదువుకుంటే, ఉమ్,
సీమోను ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు.
ఉమ్, ప్రయాస పడితిమి కానీ మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతుమని ఆయనతో చెప్పాను.
అయినను నీ మాట చొప్పున వలలు వేతుమని ఆయనతో చెప్పెను. వారు అలాగే చేసి విస్తారమైన చేపలు పట్టిరి.
వరలాగు చేసి ఏం పట్టారంటే అండి, విస్తారమైన చేపలు పట్టారు.
విస్తారమైన.
విస్తారమైన చేపలు ఎప్పుడు పట్టారు? అక్కడే రాశారు చూడండి, వారు ఆయన మాట చప్పున అన్నాడు. మాట వినాలి.
దేవుని మాట విన్నప్పుడు ఏం పట్టారంటే వాళ్ళు విస్తారమైన చేపలు పట్టారు. బైబిల్ చెప్తుంది, విస్తారమైన మాటకు మరొక అర్థాన్ని అక్కడ రాస్తూ, విస్తారమైన చేపలు పట్టిన అందుచేత వారు వలలు పిగిలిచుండగా వారు వేరొక దోణి తమ పాలివారు వచ్చి తమకు సహాయం చేయవలని వారు సంజలు చేస్తే వారు వచ్చి రెండు దేనులు మునుగునట్లుగా నింపిరి.
వారు వేరొక దోణిలో తమ పాలివారు వచ్చి సహాయం వారు సంజ్ఞలు చేసి రెండు దోణులు
దేవుడంట ఆయన మాట చొప్పున విని మీరు చెయ్యగలిగిన నాడు ఏం పొందుకుంటాం చెప్పండి? మనము విస్తారమైన దీవెనలు పొందుకుంటాం. ఇప్పుడు మలాకీ గ్రంథం దగ్గరికి వచ్చేయండి. ఇప్పుడు దేవుని మాట ఏంటి అని మనం చదువుకుంటే, ఆయన మాట చొప్పున మనం చేయగలిగినప్పుడంట ఆకాశ వాకిళ్లను తెరిచి దేవుడు పట్టరాని దీవెనలు లేదా పట్టచాలనంత దీవెనలు ఇస్తానంటున్నాడు. ఏంటి ఆయన మాట? తొమ్మిదో వచనం కానీ చదువుదాం.
ఈ జనులందరూ నా యొద్ద దొంగిలించి ఉన్నారు,
ఈ జనులందరూ నా యొద్దకు దొంగలించుచున్నారు, మీరు శాపగ్రస్తులై ఉన్నారు.
మీరు శాపగ్రస్తులై ఉన్నారు. నా మందిరములో ఆహారం ఉండినట్లు
ఆయన మాట వినండి. ఏంటి ఆ మాట? నా మందిరములో ఆహారమునినట్లు పదియవ భాగమంతయు మీరు మా మందిరపు నిధులోనికి తీసుకుని రండి.
ఆహారం ఉండినట్లు పదవ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన యెడల
దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల. వినండి ప్రియులారా, దేవుని బిడ్డలారా, వాగ్దానము మన జీవితంలో కార్యరూపేణ జరగాలంటే దేవుడు చెప్పిన ఒక మాట పద్ధతిని మనం చేయాలి.
నేను ఆకాశ
ఏంటా పద్ధతి అంటే, దేవుని మందిరములోనికంట ఏం చేయాలంటే ఆహారమును తీసుకురావాలి. రెండవది, వారి కష్టార్జితములో నుండి పదియవ భాగమునంట మందిరపు నిధిలోనికి తీసుకొని అంటున్నటువంటి దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశపు వాకిళ్ళను విప్పి పట్టచాలనంత.
మీరు నన్ను శోధించిన యెడల
చూడండి, ఒక ప్రకటన రాస్తాడు, మీకు రెండు వందల రూపాయలకే మొబైల్ ఫోన్ కావాలా? కింద ఎక్కడో చిన్నగా టర్మ్స్ అండ్ కండిషన్, షరతులు వర్తిస్తాయి. ఎవరికి పడితే వాళ్ళకేమో ఆ మాటలన్నీ ఏదైతే షరతులు ఉంటాయో వాటిని చిన్నగా రాసి వాగ్దానం మట్టిగా ఇదిగో మేము ఇది ఇస్తామని గిఫ్ట్ మట్టికి పెద్ద చూపిస్తారు. దేవుడికి అంటున్నాడు, మీకు విస్తారమైన దీవెనలు కావాలా? నేనే మీ దగ్గర దాయట్లేదు, లేదా నా అవసరానికి నేను మాట్లాడట్లేదు. నేను ఒకే ఒక మాట చెప్తాను, అదేంటంటే దేవుడు చెప్పమన్న మాట మీరు దేవుని సన్నిధిలోని కంట ఆహారం ఉండులాగున, రెండవది ఆయన ధననిధిలోనికి తీసుకురావాల్సిన మీ పదియో వంతు తెచ్చి చూడండి, అప్పుడు నేను ఏం చేయగలను? విస్తారమైన పట్టజాలనంత విస్తారమైన దీవెనలను నేను ఈ ఏప్రిల్ మాసం మొదలుకొని మిమ్మల్ని దీవించదునుగాక. మరి ఎందుకు మనం దీవించబట్టలేదు? ఆల్రెడీ దేవుడు చెప్పేశాడు, మీలో కొంతమంది దొంగలు ఉన్నారు అంటున్నాడు.
కాబట్టి మీకు బహుమానం లేదు. పోటీలో ఆడితేనే బహుమానం. అంటే పోటీ చూసేవాడికి బహుమానం ఇస్తారా? కాదుగా. కాబట్టి మనం దీవెనలు ఎందుకు పొందుకోలేకపోతున్నామంటే మనము దేవుడు చెప్పిన పని చేయట్లా. ఈరోజు ఏదో పాస్టర్ గారికి డబ్బులు అవసరం వచ్చానో ఈ మాట చెప్పట్లేదండోయ్, దేవుడు చెప్పమన్నాడు కాబట్టి నేను ఈ మాటలు చెప్తున్నాను. ఏంటా మాట అంటే, మీరు చేయాల్సింది మీరు చెయ్యండి. ఈ ఏప్రిల్ నెల కాడి నుంచి అంట దేవుడు ఆకాశ తూములను తెరవబోతున్నాడు. పట్టజాలనంత విస్తారమైన దీవెనలను దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఏమండి, దీవెనల గురించిన ఒక పుస్తకము, శాపము గురించిన ఏమండి ఒక వచనము మనకుంది, మనందరికీ తెలుసు. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము కనుక మనం చదివితే, అలాగే లేవి కాండము ఇరవై మూడో అధ్యాయం, ఈ రెండు అధ్యాయాలు ఒకే ఒక పరంపర గురించి మాట్లాడుతుంది. మనం ముఖ్యంగా ద్వితీయోపదేశ కాండం చదువుదాము. ఇరవై ఎనిమిదవ అధ్యాయములోని మొదటి రెండు వచనాలు చదవండి.
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపిస్తున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
నీవు నీ దేవుడైన యెహోవా మాటను శ్రద్ధగా విని నేడు నేను మీకు ఆజ్ఞాపించుచున్న ఆయన వాక్యులన్నిటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించెను.
నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన యెడల నీ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును.
కాబట్టి గమనించండి, దేవుని మాటలను వినని ఎడల ఈ దీవెనలన్నీ నీకు నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును. ఈ మాట మొదటి వచనం కాడి నుంచి పద్నాలుగో వచనం వరకు మనం చదివితేనండి దీవెనల గురించిన మాటలు ఉన్నాయి. ఈ పద్నాలుగు వచనములో ఇరవై రకాల దీవెనలు మనం చూస్తాము. మళ్ళీ పన్నెండు అయిపోతాయి. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ చెప్తున్న ఒక మాట ఏంటంటే, ఈ ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి నుండి పద్నాలుగు వచనాల్లో ఇరవై నుంచి ఇరవై ఎనిమిది రకాల దీవెనలు ఉన్నాయంట. చెప్పండి, ఎన్ని దీవెనలు ఉన్నాయి? ఓ పాతిక వేసుకుందాం, మధ్యలో అటు ఇటుకి ఎందుకు, కరెక్ట్గా సంపూర్ణంగా ఉంటుంది. ఓ పాతిక రకాలైన దీవెనలు. నువ్వు ఇంట్లోకి వెళ్ళినా దీవెన, వచ్చినా దీవెన, పట్టుకున్నది దీవెన, వదిలింది దీవెన, అన్ని దీవెనలే. కానీ పదిహేనో వచనం కాడి నుంచి ప్రారంభించాడండి శాప వచనాలు. ఎవరైతే దేవుని మాటలు అశ్రద్ధ భావముతో ఉంటారో, అశ్రద్ధగా ఉంటారో, ఇంచుమించంట నూట ఇరవై శాపాలు ఉన్నాయంట. ఎన్ని ఉన్నాయి? మీరు పదిహేనో వచనం కానీ అసలు ఎన్ని వచనాలు ఉన్నాయో చదవండి. అసలు చివరి చూడండి ఒకసారి. ఇరవై ఎనిమిదో అధ్యాయము నేను చదవమలేదండి, ఎన్నో వచనం దాకా ఉంది చివరి మాట.
పట్టణములో నీవు
అరవై ఏమండి, అరవై ఎనిమిది వచనాలు ఉన్న ఈ ఇరవై ద్వితీయోపదేశకాలు ఇరవై ఎనిమిదో అధ్యాయము కేవలం పద్నాలుగు వచనాలే దీవెనలు. మరి పదిహేనో వచనం కాడి నుంచి ఏమున్నాయంట? నూట ఇరవై శాపాలు ఉన్నాయంట. ఏది ఎక్కువ ఉంది?
కాబట్టి శాపాలు ఎవరికి వస్తాయంటే ఆయన మాట వినని వారికి. చూసారా అయ్యగారు, చూసారా ఎలా లింక్ పెట్టారు అనుకుంటున్నారేమో. ఇవి నా మాటలు కాదు, పుస్తకం నేను రాయలేదండోయ్. ఎవరు మీ పుస్తకాలు మీరే రాసుకున్నా, పరిశుద్ధాత్మ దేవుడు రాశాడా, నేను రాసి ఇచ్చాను మీకు ఏమైనా పుస్తకాలు? కాబట్టి గమనించండి, మీకు దీవెన కావాలంటే ఆయన మాట వినండి. ఆయన ఏమని మాటిస్తున్నాడు? ఏప్రిల్ నెలలో మనం చూసిన వారమైతే, నాది మీరు నాకు చెయ్యండి, నా దేవుని నిధిలోనికి మీ దశమ భాగమును, ఆహారమును అనే ధాన్యమును, గుప్పిళ్లను తీసుకురండి, నేను మీకు పట్టజాలనంత దీవెనలు ఇస్తాను. చూడండి, దేవుడు ఆయన మాట వినడమే కాదు, ఇంకో మాట కూడా అన్నాడు. లూకా సువార్త పదో అధ్యాయం పదహారు వచనము. లూకా సువార్త పది పదహారు.
మీ మాట వినువాడు నా మాట వినును, మిమ్మల్ని నిరాకరించువాడు మిమ్మల్ని నిరాకరించువాడు నన్ను నిరాకరించును, నన్ను నిరాకరించువాడు నన్ను పంపిన వారిని నిరాకరించును.
మీ మాట వినవాడు నా మాట వినును, మిమ్మును నిరాకరించువాడు నన్ను నిరాకరించును, నన్ను నిరాకరించువాడు నన్ను పంపిన వానిని నిరాకరించును. ఇక్కడ ఏం చెప్తున్నాడు దేవుడు అసలు? నిన్ను నన్ను నిన్ను నన్ను నిన్ను నన్ను అన్నాడు. ఇక్కడ నన్ను అంటే దేవుడు, నిన్ను అంటే యేసుక్రీస్తు వారు. ఆయన ప్లేస్లో సేవకుడు పెట్టండి. సేవకుడు మాట విన్నవాడు దేవుడు మాట విన్నవాడే. దేవుడు స్తోత్రం చెప్పండి. సేవకుడు మాట ఎవడు మాట అంట చెప్పలేంటమ్మా? దేవుడి మాటేనా? ఆ కాబట్టి దైవ జనుల నోటి మాట దేవుని మాట. బైబిల్ గ్రంథములో ఉన్న మాట దేవుని మాట. ఈ మాటలు పొందుకున్న సేవకుడు సంఘానికి బోధిస్తున్న మాట ఏంటి అంటే, బైబిల్ చెప్పినట్టు చేయండి. అయ్యా మీరు చాలాసార్లు మీరు చాలాసార్లు చదువు ఉండొచ్చు, కానీ చేయలేదు కదా. ఈ రోజు నుంచి దేవుడు మాట ఇస్తున్నాడు. ఈ ఏప్రిల్ కాడి నుంచి మొదలు పెట్టండి. మీకు వచ్చిన దాంట్లో దశమ భాగమును, మీరు తిన్న ఆహారములోని గుప్పిళ్లను తీసి దేవుని సన్నిధికి తీసుకువస్తే, కేవలం దశమ భాగాల గురించి కాదు మేము మాట్లాడేది, దేవుని మాట వినండి. అది నా ఉద్దేశము. అది కానుక అర్పణ అనేది అది మీ ఇష్టం, మీ వ్యక్తిగతం, మీ ఆలోచన. బైబిల్ చెప్తున్న మాట ఏంటో తెలుసా? దీన్ని చేసి మీరు శోధించండి, నేను విస్తారమైన దీవెన. ఈరోజు మన అంశం ఒకటే. మొదటి చెప్పండి ఏంటంట? విస్తారమైన వాటిలో మొదటిది విస్తారమైన దీవెనలు. చెప్పండి, మొదటి అనుభవం ఏంటంట? దేవుడు మనల్ని ఎలా దీవిస్తాడు అంటే, విస్తారమైన అనుభవంలో మొదటిది విస్తారమైన దీవెనల చేత మనల్ని దీవిస్తాడట. ఇక రెండవది చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆది కాండము ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. ఆది కాండం ఇరవై ఏడో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం.
ఆకాశ మంచును, భూసారమును, విస్తారమైన ధాన్యమును, ద్రాక్షారసమును దేవుడు నీకు అనుగ్రహించునుగాక.
ఆకాశము మంచును, భూసారమును, విస్తారమైన ధాన్యమును, ద్రాక్షరసమును దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఇక రెండవ దీవెన ఏంటి అంటే విస్తారము. దాంట్లో దేవుడు చెప్తున్న మాట ఏంటంటే విస్తారమైన ధాన్యము. మీ ఇంట్లో ధాన్యం ఉందా? వచ్చింది వచ్చినట్టు వెళ్ళిపోతుందా? దేవుడు నిన్ను దీవిస్తానంటున్నాడు. నిజంగా నాకు ఒక్కోసారి ఆశ్చర్యం అనిపిస్తుందండి. రైతులే కనుక పొలం పని చేయకపోతే, రైతులే కనుక ధాన్యమును పండించకపోతే నెలకు మూట అవుతుందా ఇంట్లో? అవుతుందా? అసలు ధాన్యమే లేకపోతే పరిస్థితి ఏంటి? ఏం తింటాం? ఎన్నిసార్లు గోధుమలు తింటాం? ఏంటి ఎన్ని కొంతమంది ఒక ఆయన అన్నాడు భలేగా, అయ్యగారు ఎన్ని చిరుతులు తిన్నామండి, అంత ముద్ద అన్నం తినకపోతే కడుపు నిండేటట్టు ఉండలేదా? కారణం ఏంటి అంటే దేవుడు ఆయన దీవెనలు దేంట్లో పెట్టాడు అంటే ధాన్యంలో పెట్టాడు. అందుకని దేవుడు మాటిస్తున్నాడు, నువ్వెన్ని చేయనివ్వండి, ఎన్ని దీవెనలు రానివ్వండి, దేవుడి యొక్క ధాన్యపు దీవెన కనుక మనకు రాకపోతే, ఇక్కడ వృద్ధాప్యములో ఉన్న ఇస్సాకు, ఇది పెద్దవాడికి రావాల్సిన దీవెన, కానీ జ్యేష్ఠత్వము హక్కును సంపాదించుకున్న యాకోబును దీవిస్తున్నాడు తన తండ్రి. ఏమని తెలుసా? అబ్బాయి, నువ్వు మంచుతో దీవించబడదువు, భూసారముతో దీవించబడదువు. నీ దీవెన ఎలా ఉంటుందంటే విస్తారమైన ధాన్యాన్ని నీవు అనుభవించెదవు గాక అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజు నుంచి మీ ఇంట్లో డబ్బున్నా లేకపోయినా మీ ఇంటి నిండా దేవుడు బియ్యాన్ని అనుగ్రహించును గాక. చాలుగా బియ్యం ఉంటే గంజి పోసుకునైనా తినొచ్చు, నీరు పోసుకునైనా తినొచ్చు, పచ్చడి వేసుకునైనా తినొచ్చు. ప్రేమ దేవుని పెట్టారా, అన్నం ఉంటే చాలు అన్నీ ఉన్నట్టే. ఎన్నున్నా అన్నం లేదనుకోండి ఏమవదు, సంపూర్ణం అవదు. ఒక ఆయన అన్నాడు, ఎన్ని తిన్నా పాస్టర్ గారు లాస్ట్లో అంత పెరుగన్నం తినకపోతేనంట అసలు అన్నం తిన్నట్టే ఉండేది కాదంట. ప్రేమ దేవుని పెట్టారా, కడుపు నిండా దీవెన సంపాదించుకోలేకపోతున్నావేమో, నా దేవుడు నిన్ను విస్తారమైన ధాన్యముతో దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. యోవేలు గ్రంథం రెండో అధ్యాయం మనం చదువుకుంటేనండి, అసలు మొదటి అధ్యాయమే మొదలెట్టాలి. ధాన్యం అనే ఆశీర్వాదమును పొందుకునే నిమిత్తం గమనించండి ప్రేమ దేవుని బిడ్డలారా, మనుషులు చేసిన అపరాధమును బట్టి దేవుడు ఒక నాలుగు ఐదు రకాలైన తన సైన్యాన్ని పంపించాడు. ఇలా యోవేలు గ్రంథము మొదటి అధ్యాయము రెండు మూడు వచనాలు.
పెద్దలారా, ఆలకించుడి.
ఆ
దేశపు కాపరస్తులారా, మీరందరూ చెవియొగ్గి వినుడి. ఇలాంటి సంగతి మీ దినములలో గాని మీ పితరుల దినములలో గాని జరిగినదా? ఈ సంగతి మీ బిడ్డలకు తెలియజేయుడి.
ఆ ఏమని?
వారు తమ బిడ్డలకును ఆడ ఆ బిడ్డలు రాబోవు తరము వారికి తెలియజేయుదురు.
ఆ ఏమనంట?
గొంగళి పురుగులు విడిచిన దానిని మిడతలు తినివేసిననియు, మిడతలు విడిచిన దానిని పసర పురుగులు తినివేసి ఉన్నవి, పసర పురుగులు విడిచిన దానిని చీడ పురుగులు తినివేసి ఉన్నవి.
గొంగళ పురుగులు తినివేయి వాటిని విడిచిన దానిని మిడతలు తినివేయును, మిడతలు తినివేసిన వాటిని పసర పురుగు తినివేయును, పసర పురుగు విడిచిన దానిని చీడ పురుగు తినివేసినారు. గొంగళ పురుగులు, మిడతలు, పసర పురుగులు, చీడ పురుగులు, నాలుగు పురుగులు.
మత్తులారా,
ఈ పురుగులు ఎవరో చెప్తారా? మీకున్న నాలెడ్జ్ని బట్టి అడుగుతున్నా. అసలు ఈ పురుగులు ఎవరు? ఎవరా? చదవండి అమ్మా. ఆలయాలు ఎందుకంటే బైబిల్లో చెప్తుంది. రెండో అధ్యాయం ఇరవై ఐదో వచనం కాడి నుంచి,
మీరు కడుపార తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములను జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించినట్లు నేను పంపిన మిడతలను, గొంగళి పురుగులను, పసర పురుగులను, చీడ పురుగులను అను నా మహాసైన్యము తినివేసిన మహాసైన్యము.
మీరు కడుపారా తిని ఆ ఎవరు సైన్యం అంట? ఈ నాలుగు రకాలైన పురుగులు అంటే దేవుని మహాసైన్యము. దేవుని సైన్యము దేవదూతలే కాదు, దేవుని సైన్యము కేరేబులు సేరేబులే కాదు. ఈ నాలుగు రకాలైన పురుగులు కూడా దేవుని సైన్యమే. దేవుడు ఏమన్నాడు తెలుసా? ఆ పై వచనాలు మీరు ఇంటికి వెళ్ళాక చదువుకోండి. ఇరవై ఒకటో వచనం కాడి నుంచి చదువుకుంటే నేను గొప్ప కార్యాలు చేస్తాను. ఎప్పుడు? ఇదిగో ఉపవాసం ఉండి, పన్నెండో వచనం కాడి నుంచి ఉంటుంది. మీరు ఉపవాసం ఉండి దేవుడి దగ్గర నుంచి దీవెనలు పొందుకుంటే మీ శాపాలన్నిటినీ ఆశీర్వాదంగా మార్చి మీపై నా కరుణ చూపించి మీ మిమ్మల్ని ఆశీర్వదిస్తాను. ఆయన ఆశీర్వాదం ఎలా ఉంటుందో తెలుసా? మీరు పశ్చాత్తాపడటం వల్ల, దేవుడిని అడగడం వల్ల ఈ ఏప్రిల్ నెలలో దేవుడు మీ ఎలాంటి దీవెనలు ఇస్తాడంటే, మొన్నటి వరకు ఆరోగ్యం పోయింది, దాని తర్వాత కుటుంబ పరిస్థితులు బాగోలేదు, ఆర్థిక పరిస్థితులు బాగోలేదు, సమస్య ఒకటెనకాల ఒకటి బయలుదేరుతుంది. తినివేసిన పంటను మళ్ళీ తిరిగి మీకు ఇచ్చులాగున మళ్ళీ నా మహాసైన్యములను నేను ఇచ్చేయండి. మీ పంటలు తిరిగి మీకు ఇచ్చేసేటట్లుగా, మీ ఆశీర్వాదాలు మీకు తిరిగి ఇచ్చేటట్లుగా దేవుడు విస్తారమైన ధాన్యముతో మనల్ని దీవించునుగాక. ధాన్యం ఉంటే అన్నం తినడం వల్ల ఆరోగ్యం వస్తుంది, అన్నం తినడం వల్ల బలం వస్తుంది, అన్నం తినడం వల్ల నీరసం పోతుంది, అన్నం తినడం వల్ల మనిషి బాగుపడతాడు. ఇప్పుడు కాదులేండి, ఇప్పుడు చెప్తూ నాకే కొంచెం భయం వేస్తుంది. డాక్టర్లు ఎక్కడికి వెళ్ళా అన్నం తినొద్దు అంటారు. కానీ అన్నం తినడం వల్ల జరిగే ఒకప్పుడు దీవెనలు చెప్తున్నా. అన్నం తింటేనే ఆరోగ్యంగా ఉంటాం ఒకప్పుడు. మీ తాతలు అడగండి ఒకసారి, ఎవరైనా ఉంటే డెబ్బై ఎనభై సంవత్సరాల వృద్ధాప్యంలో ఉన్న వారిని వెళ్ళి అడగండి, నేను నేనైతే ఖచ్చితంగా నమ్ముతా, ఇంకా బలంగా ఉన్నారంటే నేను ఖచ్చితంగానే ఒకే ఒక మాట ఏంటి తెలుసా, అప్పుడు మీరు తిల్ల తిండేనండి అని. ఇప్పుడు చెప్పలేము ఆ మాట, ఎందుకంటే ఆ తిండి అంతా కూడా కలుషమైపోయింది. దేవుడు మాట ఇస్తున్నాడు, మీరు చేయాల్సింది మీరు చేస్తే తినివేసిన మళ్ళీ నా పంటను తిరిగి మీ పంటను మీకు తిరిగి ఇచ్చేటట్లు విస్తారమైన ధాన్యమును నా సైన్యమైన మహాసైన్యమునికి అప్పగించి పంపిస్తాను, అవి మీకు సర్వ సమృద్ధిగా అనుగ్రహించునుగాక. మొదటిది దేవుడంట మీరు ఆయన చెప్పిన మాట వింటే విస్తారమైన దీవెనలు ఇస్తాడంట. రెండవది ఆయన చెప్పిన మాట వింటేనంట విస్తారమైన ధాన్యముతో పోగొట్టుకున్న మీ ఆరోగ్యం, పోగొట్టుకున్న మీ యొక్క శక్తి, పోగొట్టుకున్న మీ ఆర్థిక సంస్థను అన్నిటినీ నిలబెట్టి ధాన్యముతో మిమ్మలను తృప్తిపరుస్తాడు. అది అన్నం తినడం వల్ల కలిగే ఒక అనుభవం ఏంటో తెలుసా? తృప్తి. ఏది తిన్నా తృప్తి రాదు. బిర్యానీ తినండి సరిగ్గా తృప్తి రాదు. కానీ అన్నం తినడం వల్ల ఆ పని, ఆ యొక్క ఆహారం తృప్తికరంగా ఉంటుంది. కాబట్టి రెండవది ప్రియమైన దేవుని బిడ్డలారా, విస్తారమైన ధాన్యముతో మనల్ని దీవించునుగాక. త్వర త్వరగా చెప్పేస్తాను. మూడవది మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు వచనాలు.
పిమ్మట ఏ ఏ పట్టణములలో ఆయన విస్తారమైన అద్భుతములు చేసెనో
ఆ విస్తారమైన అద్భుతములు చేసెను ఆ పట్టణపు వారు మారు మనస్సు పొందకపోవటం వలన.
ఆ పట్టణముల వారు మారు మనసు పొందకపోవటం వలన ఆయన వారి నిప్పులు గద్దింపసాగెను.
చూడండి, ఇక్కడ మీరు ఇంటికి దాకా ఇరవై మూడు దాకా చదువుకోండి. ఒక నాలుగు పట్టణాల పేరు చెప్తాడు. ఇరవై ఒకటో వచనములో కొరాజీనా, రెండవది బెత్సైదా, మూడు సీదోను, ఆ నాలుగవది మనం చూసిన వారి మీద అక్కడే ఉంటుంది ఇంకొంచెం కపెర్నహూము ఇరవై మూడులో.
అయ్యో కొరజీనా, అయ్యో బెత్సయిదా, మీ మధ్యన చేయబడిన పూర్వమే.
ఈ నాలుగు పట్టణాలతో దేవుడు బాధపడతాడు. ఏమని తెలుసా? అద్భుతాల గురించి మాట్లాడుతూ మీ మధ్య చేసిన అద్భుతాలు అంటే కొరేజీలో చేసిన అద్భుతాలు, బెత్సైదాలో చేసిన అద్భుతాలు, సీదోను పట్టణంలో చేసిన అద్భుతాలు, కపెర్నహూములో చేసిన అద్భుతాలు వేరొక చోట చేస్తే అనేకులు క్రీస్తును అంగీకరించేవారు. కొంతమంది చూడండి, ఎంత ఇచ్చినా చాలదో చాలు అంటారు. నా దేవుడు ఈసారి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ మాసం లెక్క పెట్టుకోండి, ఈ రోజు నుంచి నా దేవుడు చేసిన అద్భుతాలంట మీ జీవితములో మీ అవసరాలు తీరేటట్లుగా, మీ ఆర్థిక పరిస్థితి తీరేటట్లుగా, మీ అక్కర తీరేటట్లుగా నా దేవుడు విస్తారమైన అద్భుతాలు చేయునుగాక. ఆయన అద్భుతాలు చేస్తే కాదనేవాడు ఎవడు? ఆయన అద్భుతాలు చేస్తే మారని వాడు ఎవడు? ఈరోజు మీ జీవితంలో కూడా ఈ మాట చెప్పుంటారు, ఎవడు ఎవరు మారినా మా ఆయన మారదండి, ఎవరు మారినా మా ఆవిడ మారదండి, ఆవిడ గురించి మీకు తెలియదండి అని. డేట్ వేసుకోండి, ఒకటో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటో తారీఖుని ఏమంటారు?
మీరు ఫూల్ అవ్వాలని కాదు ఈ మాటలు చెప్పేది, మీరు ఫూల్స్ అవ్వాలని కాదు ఈ మాటలు చెప్పేది. నా దేవుడు చెప్తాడు. నీ ఒకవేళ నేను చెప్తే ఏప్రిల్ ఫూల్ ఏమో, కానీ ఈరోజు దేవుడు మాటిస్తున్నాడు. అదేంటో తెలుసా? ఈ ఏప్రిల్ నెల ఒకటో తారీఖునే విస్తారమైన అద్భుతాలు దేవుడు మీ పట్ల చేస్తే మీరు సర్వ సమృద్ధిగా దీవించబడి దేవుణ్ణి స్తుతించే స్థాయిలోనికి చేర్చబడుదురు గాక.
ఆమేన్.
ఈ ఏప్రిల్ నెలలో మీరు ఊహించని కార్యాలు, అద్భుతాలు దేవుడు మీ గృహమునకు తీసుకొచ్చి, మీ జీవితంలో తీసుకొచ్చి, వివాహం లేదా వివాహము, ఉద్యోగం లేదా ఉద్యోగము, ఆర్థిక పరిస్థితి అప్పులన్నీ తీరిపోయినట్లుగా దేవుడు మన మధ్య అద్భుతాలు జరిగించునుగాక.
ఆమేన్.
అలా అనకూడదు, విస్తారమైన అద్భుతాలు చేయునుగాక.
ఆమేన్.
సమయం లేదు కాబట్టి ముగించేస్తే ఇంకొక మాట, రోమీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయం పదమూడో వచనం. రోమా పత్రిక పదిహేను పదమూడు.
కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది పొంది విస్తారముగా నిరీక్షణ కలవారు కగుటకు
కాగా నీవు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణ కర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మిమ్మల్ని నింపునుగాక.
నిరీక్షణ కర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్తమైన ఆనందముతోను సమాధానంతోను మిమ్మల్ని నింపునుగాక.
మన దేవుడంట విస్తారమైన నిరీక్షణ అనుగ్రహించునుగాక.
ఆమేన్.
ఈరోజు చాలా మంది నిరీక్షిస్తున్నారు. అయింది సంవత్సరం అయింది మీరు చెప్పి, రెండు సంవత్సరాలు అయింది మీరు చెప్పి, మూడు సంవత్సరాలు అయింది. కొంతవరకు మీరు డేట్లు లెక్కేసుకుంటారేమో, సంవత్సరాలు లెక్కేసుకున్నారేమో. ఒక మాట చెప్పమంటారా? మీ నిరీక్షణకు కార్యరూపం ఆధారము ఈ ఏప్రిల్ నెలేనంట. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఏమనుకోకుండా సరదాగా ఒక మాట చెప్పండి. అమ్మకు వందనం ఎప్పుడు వస్తుందంట? మే నెలలోనా?
నేను అలా అన్నది.
మీకెవరు చెప్పారు? ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నారు కాబట్టి అది ఎప్పుడా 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 అలాగని చెప్పి వచ్చే నెల వచ్చేస్తా, ఈ నెల వచ్చేస్తా నేను చెప్పట్లేదండి. అంటే కొన్నిసార్లు డేట్లు లెక్కేసుకుంటాం, రేపు వస్తుంది, మాపు వస్తుంది, ఉద్యోగం వస్తుంది. ఇంకొంతమంది అయితే తారీఖులు లెక్కేసుకుంటారు, పెళ్ళి సంవత్సరం అయింది, రెండు సంవత్సరాలు అయింది, కడిపేది కడిపేది కడిపేది. మీ విస్తారమైన నిరీక్షణకు అంటే కనిపెట్టవు ఇప్పుడు దాకా. ఉద్యోగం కోసం కనిపెట్టొచ్చు, వివాహం కోసం కనిపెట్టొచ్చు, గర్భఫలం కోసం కనిపెట్టొచ్చు. మీ కనిపెట్టిన ప్రతి దానికి ఏప్రిల్ నెలలో రిజల్ట్స్ రాబోతున్నాయంట. దేవునికి స్తోత్రం చెప్పండి. వివాహం లేని వారందరికీ దేవుడి వివాహం ఏప్రిల్ నెలలో అనుగ్రహించును గాక. గర్భాలు తెరవబడును గాక, ఉద్యోగాలు వచ్చును గాక, వివాహాలు జరిగిన గాక, ఆర్థిక పరిస్థితులు అక్కర్లు తీరిపోవును గాక. మీ నిరీక్షణకు ఏప్రిల్ నెల ప్రారంభము. లెక్క పెట్టుకోండి, రాసి పెట్టుకోండి. నేనైతే ఇప్పుడే రాసుకుంటాను. ఈ ఏప్రిల్ నెలలో నాకు ఒక వాగ్దానం ఇస్తాను మా ప్రభువా, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నా, ఎప్పుడు ఎవరు ఇస్తారన్నారు, రోజు లెక్క పెట్టి కూర్చుంటున్నా. ఈ రోజు నాకు ఒక నిరీక్షణ వచ్చేసింది. నువ్వు దీవిస్తానంటున్నావు కాబట్టి విస్తారమైన నిరీక్షణకు నా దేవుడు ఆధార కారకుడు కాబట్టి ఈ నెలలో నాకు ఏదో అద్భుతం జరగబోతుంది, నా దేవుడు అది నెరవేర్చునుగాక.
మాట ఇచ్చిన వాడు నమ్మదగిన దేవుడు. ఆయన మనిషి కాదు మాట తప్పుటకు. ఆయనలో ఏ వంకరతనము లేదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు నేను కలిసి ఒక నిరీక్షణతో ముందుకెళ్దాం. ఇన్ని సంవత్సరాలుగా రాదు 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 అనుకుంటున్నావేమో, మాట ఇస్తున్నాడు. నువ్వు చేయాల్సింది నువ్వు చెయ్యి, నేను చేయాల్సింది నేను చేస్తాను. బైబిల్లో మాట ఉంటుంది, నాకు ఆ మాట ఇష్టం. మొదటి కొరింథీ మూడో పత్రిక మూడో మొదటి కొరింథీ పత్రిక మూడో వచ్చిన మూడో అధ్యాయంలో పౌలంట విత్తనం వేశాడు, అపోలో నీరు పోసాడు, కార్యము జరిగించువాడు దేవుడే. స్తోత్రం చెప్పండి. ఈ ఏప్రిల్ నెలలో ఈ వాగ్దానం చేత పట్టుకొని దేవుడు విస్తారముగా ఒకటి దీవెన, ఆ రెండవది రెండవది ధాన్యము, మూడవది అద్భుతాలు, నాలుగవది నిరీక్షణతో దేవుడు మనల్ని దీవించి బలపరిచి ఆశీర్వదించును గాక.
మీకు బలము.
తలవంచండి. ఎందుకే యేసు క్రీస్తు ప్రభువారు నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో ప్రాణం పెట్టింది. ఆయన ఈ స్తుతి యాగమును బట్టి ముందుకు సాగిపోతూ దేవుడు ఈ సన్నిధానమును మనకి ఇచ్చిన వాగ్దానమును బట్టి ప్రార్థన చేసుకుందాం. ఈ ఏప్రిల్ నెలలో దేవుడు మాట ఇచ్చాడు, విస్తారమైన కార్యాలు నీ జీవితంలో జరగబోతున్నాయి. ఎంతవరకు కొంత కొంచెం కొంచెం కార్యాలు చూసేవేమో, పుడతా పడతా కార్యక్రమాలు చూసేవేమో. ఈ రోజు దేవుడు విస్తారముగా నీ సేవలో విస్తరణ, సంఘములో విస్తరణ, పరిచర్యలో విస్తరణ, ఆర్థిక సమస్యల్లో విస్తరణ ఈ రోజు నువ్వు చూడబోతుండగా ప్రభువా అటు కృప నాకు అనుగ్రహించమని ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.